నమస్తే, SATYAM DHARMAM NEWS కి స్వాగతం. నా పేరు యశ్.
దేవుడా, జీవమిచ్చిన నాథుడా, జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాథుడా, జీవజలముల బుగ్గ ఎత్తకు నన్ను నడిపిన కాపరే, జీవజలముల బుగ్గ ఎత్తకు నన్ను మిచ్చిన నాథుడా, జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాథుడా, జీవజలముల బుగ్గ ఎత్తకు నన్ను నడిపిన కాపరే, జీవజలముల బుగ్గ ఎత్తకు నన్ను నడిపిన.
మున్సిపాలిటీ, వజ్రపుకొత్తూరు మండలము, పలాస రూరలు, మందస మండలము, చర్చిస్ తాలూకా అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే పాస్టర్స్ తాలూకా సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వంకి మేము విన్నవించి ప్రభుత్వం ద్వారా పాస్టర్స్ తాలూకా సంక్షేమ కార్యక్రమాలు, చర్చికి కావలసిన అవసరతలు ప్రభుత్వానికి విన్నవించి, ప్రభుత్వానికి ఈ యొక్క అభివృద్ధి కమిటీ ద్వారా తెలియజేసి, ప్రభుత్వం నుండి కొన్ని పొందవలసిన పొందడానికి ఈ కమిటీ ఏర్పాటు చేయబడ్డది. రెండోది, దీంట్లో కనీసం 100 మంది పాస్టర్లు ఉన్నారు. వజ్రపుకొత్తూరు మండలంలో 18 మంది పాస్టర్లు, పలాస కాశీబుగ్గ 20 మంది పాస్టర్లు, పలాస రూరల్ 30 మంది పాస్టర్లు, మందస మండలంలో 35 మంది పాస్టర్లు కలిపి ఉన్నారు. మొత్తం మీద 100 మంది పాస్టర్లు ఈరోజు 75 మంది మరి కూడుకోవడం జరిగింది. ఈ తదుపరి కార్యక్రమం నెక్స్ట్ మంత్ 16వ తారీఖున దానగరి హిమగిరిలో మన ఈ యొక్క నియోజకవర్గానికి కొత్తగా అధ్యక్షుడైన బిషప్ సుందర్ సింగ్ గారి చర్చిలో జరగడం అయింది. ఈ పలాస నియోజకవర్గం అభివృద్ధి కమిటీకి ఒక మంచి కమిటీ వేయడం జరిగింది. దానికి సుందర్ సింగ్ గారు ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, మరి సోరాడ యాకోబు సుందర్ సింగ్ గారు పలాస నుండి, వజ్రపుకొత్తూరు నుండి సోరాడ యాకోబు గారు సెక్రటరీగా, మరి మందస నుండి చిరంజీవి గారు, పాస్టర్ చిరంజీవి గారు ట్రెజరర్గా, మిగతా కార్యవర్గంతో అలాగనే సలహాదారులతో ప్యాట్రన్ మెంబర్స్తో ఈ యొక్క కార్యవర్గం నియమించబడ్డది.
హెబ్రోన్ తరపున సేవ చేస్తున్న సంఘం అండి ఇది. నా పేరు కె జోసెఫ్. మా సంఘం ద్వారా మేము కొంతమంది పేద ప్రజలకి, వాళ్ళకి అనారోగ్యంలో ఉన్నప్పుడు వాళ్ళకి ప్రార్థన చేస్తున్నాము, లేక ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళకి మేము సహకారం చేస్తున్నాము. అదే రీతిగా ప్రతి ఆదివారం కూడా వచ్చినటువంటి భక్తులకి, విశ్వాసులకి, క్రైస్తవ భక్తులకి వారందరికీ కూడా మేము భోజనాలు మా సొంత ఖర్చుతోనే వాళ్ళ భోజనాలు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. కొంత సర్వీస్ చేయాలని ఆశ, సర్వీస్ చేయాలని మాట తప్ప ఇక్కడ లోకల్గా వచ్చినటువంటి మా విశ్వాస భక్తులు వాళ్ళకి ఆ ఫండ్స్ని మందిర డెవలప్ కొరకు మాత్రమే వాడతాం తప్ప దానిని భోజనాలకు కూడా మేము వాడటం లేదు. మా జేబులోనే మాత్రమే వాడుతూ మేము వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. సర్వీస్ చేయాలని ఆశ, అంతేగాని ఇంకొక విషయం ఏం కూడా కాదండి.
సహజంగా క్రైస్తవ సమాజం అనేది ఎవరిని కూడా బలవంతం చేయటం అనేది, బలవంత మార్పిడి అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ క్రైస్తవ సమాజం చేయదు. క్రైస్తవ సమాజం చేయగలిగేది పరిస్థితులను, అంటే వ్యసనాలకి లోనైన వారు, బలహీనులైన వారు, అవసరతలో ఉన్న ప్రజలకు ప్రేమ చూపించి వారి అవసరాలు తీర్చడమే తప్ప క్రైస్తవ్యాన్ని స్వీకరించండి, మీరు క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తేనే కానీ మేము ఇది చెయ్యం అని బలవంతంగా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయను. అది కావాలని కొంతమంది మమ్మలను నిందించాలని, క్రైస్తవ సమాజాన్ని అణగద్రొక్కాలనే ఉద్దేశంతో ఇతరులు కొంతమంది దాన్ని ప్రలోభం చేసి దానిని ఎక్కువగా చేసి ఈ బురద జల్లుతున్నారు. కానీ అటువంటి కార్యక్రమాలు ఏమీ చేయం. ఎప్పటికీ కూడా వాళ్ళు ఇష్టమైతే రావాలి, కానీ కుల మత భేదాలు లేకుండా, పేద ధనిక అని లేకుండా మేము చేయగలిగేది ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, కరోనా వచ్చినప్పుడు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి మరి అనేకులకు సహాయం చేస్తాం. అలాగే మేము ఇప్పుడు చిల్డ్రన్ హోమ్స్ ద్వారా అనేక మేలులు చేస్తూ ఉన్నాం. మా చిల్డ్రన్ హోమ్స్లో చదివేవాళ్ళు, మాకు చిల్డ్రన్ హోమ్స్ 3 ఉన్నాయి ఈ జిల్లాలో. కానీ అందులో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఉన్నారు. కానీ మేము వాళ్ళని ప్రయోజకులుగా చేస్తున్నాం, కానీ మీరు క్రైస్తవ్యాన్ని స్వీకరించాలని మాత్రం మేము ఎప్పటికీ చెప్పడం లేదు.
ఇది ఒక మార్గం.
కనుక అది బలవంతం చేయటం లేదు. కేవలం మేము చూపించేది దేవుని ప్రేమ మాత్రమే చూపిస్తున్నాం. ప్రేమ ద్వారా సమాజ శ్రేయస్సు కొరకు ప్రయాసపడుతాం. కృపానందం, శ్రీకాకుళం పాస్టర్స్ ఫెలోషిప్ అండ్ నాయకుల అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉంటూ ఉన్నాను. ఈ జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో మేము ఈ మరి నియోజకవర్గాలుగా ప్రతి పాస్టర్స్ని సమావేశపరిచి కమిటీలు వేస్తూ మరి ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రజల యొక్క సంక్షేమం కొరకు, అలాగే క్రైస్తవుల సంక్షేమం కొరకు, వారి యొక్క సమాజంలో నెమ్మది, శాంతి, సమాధానాలతో కలిగి ప్రజలందరూ శ్రేయస్కరంగా ఉండాలనే ఉద్దేశంతో కమిటీలు వేసి ఒక్కొక్క నియోజకవర్గంలో 22 మంది చొప్పున కమిటీలు వేసి కార్యక్రమాలు ముందుకు కొనసాగిస్తున్నాం. అదే భాగంగా ఈరోజు పలాస నియోజకవర్గంలో నియోజకవర్గ పాస్టర్స్ అండ్ లీడర్స్ కమిటీని ఏర్పాటు చేశాం. 22 మంది చేత కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ పలాస నియోజకవర్గంలో ఉన్న ప్రజల యొక్క సంక్షేమం కొరకు ప్రార్థన చేశారు. అలాగే సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల ద్వారా ప్రజలకు సంక్షేమం అందించాలనే ఉద్దేశంతో మేము ఏర్పాట్లు చేసి ముందుకు కొనసాగుతూ ఉన్నాం.